ఇప్పుడు జ్యోతి ప్రజ్వలన జరుగుతున్నది. దాని తర్వాత అవుతుంది.
అందరికీ తొగురుపల్లి గ్రామం నుంచి వచ్చేసిన పెద్దలు, మహిళలు, మీడియా మిత్రులు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతుల యొక్క భూ సమస్యలు త్వరగా పరిష్కరించడానికి భూభారతి చట్టాన్ని తీసుకురావడం జరిగింది. ఈ ఏడాది జనవరి 4వ తేదీన భూభారతి చట్టాన్ని అమల్లోకి తీసుకురావడం జరిగింది. ఈ చట్టానికి సంబంధించిన నియమాలన్నీ కూడా ఏప్రిల్ 14న అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. మరి ఈ చట్టంలో ఉన్న ముఖ్య అంశాలు ఏంటివి అన్న దాని మీద ప్రతి మండలంలో కూడా మన జిల్లాలో అవగాహన సదస్సులు మనము నిర్వహించాము. దాంట్లో భాగంగా కొండాపూర్లో కూడా హెడ్ క్వార్టర్లో మనము అవగాహన సదస్సును కూడా నిర్వహించాము. మరి ఇప్పుడు ప్రతి జిల్లాలో కూడా ఒక మండల్ పైలట్గా తీసుకొని ఆ మండలంలోని అన్ని రెవెన్యూ సమస్యలు కూడా పరిష్కరించే విధంగా కార్యాచరణ చేపట్టింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. మరి దాంట్లో భాగంగా మన జిల్లాలో కొండాపూర్ మండలాన్ని మనము పైలట్ మండల్గా ఎంచుకున్నాము. నిర్వహించి మా అధికారులే తహసీల్దారు, డిప్యూటీ తహసీల్దారు, senior assistant, junior assistant, surveyor, ఆపరేటర్లు అందరూ కూడా ఆ గ్రామానికి వచ్చి రెవెన్యూ సదస్సు నిర్వహించి ప్రజల నుంచి ఏవైతే వారికి భూ సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా దరఖాస్తు రూపంలో తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి మీకు ఎటువంటి రెవెన్యూ సమస్య ఉన్నా కూడా మా రెవెన్యూ సదస్సులో మీరు వచ్చి సపోర్టింగ్ డాక్యుమెంట్స్ అంటే జిరాక్స్ కాపీస్తో పాటు మీరు దరఖాస్తు మాకు అందిస్తే అవన్నీ కూడా నెల రోజుల్లోగా పరిష్కారం చేయడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి ప్రతి రెండు గ్రామాలకు కూడా మనము సపరేట్ టీమ్స్ ఇవ్వడం జరిగింది. డిప్యూటీ తహసీల్దారు, తహసీల్దార్తో సపరేట్ టీమ్స్ ఇచ్చి వారికి ఆ గ్రామంలో ఉన్న అన్ని సమస్యలు కూడా ఫీల్డ్ విజిట్ చేస్తూ, అంటే కబ్జాలో ఉన్నారా లేదా, దరఖాస్తు అందించడానికి కూడా సహాయ కేంద్రాలు కూడా మా అధికారులే ఉండి వారికి హెల్ప్ చేస్తూ దరఖాస్తు కరెక్ట్ రూపంలో తీసుకొని ప్రతి దరఖాస్తు కూడా ఒక రిసీట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో వచ్చిన దరఖాస్తులన్నీ కూడా నెల వ్యవధిలో అన్నీ కూడా క్షేత్రస్థాయిలో పరిశీలించి సర్వే రిక్వైర్మెంట్ ఉంటే సర్వే టీమ్స్ కూడా ఎక్స్ట్రా ఇచ్చి సర్వేయర్స్ని పెట్టి అటువంటి సమస్యలు కూడా, సర్వే సంబంధించిన సమస్యలు కూడా పరిష్కారం చేసి పూర్తి విధంగా మన కొండాపూర్ మండలంలో ఎటువంటి భూ సమస్యలు లేకుండా చూసే దిశగా మేము ముందుకెళ్తున్నాము. మరి ఈ రెవెన్యూ సదస్సుల గురించి ప్రజలందరికీ కూడా అవగాహన వచ్చే విధంగా కొండాపూర్ మండల నాయకులందరూ కూడా ప్రజల్లోకి ముందుకు తీసుకెళ్ళాలి. అదేవిధంగా ఏవైతే మనము ఎంక్వైరీ చేస్తున్నామో దరఖాస్తుదారులందరూ కూడా ఎంక్వైరీలో పూర్తిగా అధికారులకు సహకరించాలి. ఆ విధంగా చేసుకుంటే త్వరగా ఒక నెల లోపల మీకున్న సమస్యలన్నీ కూడా పరిష్కారం చేస్తాము. ఒక క్యాంప్ అప్రోచ్ లో ఈ సమస్యలన్నీ కూడా పరిష్కారం చేసే విధంగా మేము ప్లాన్ చేస్తున్నాము. అంటే ఇక్కడే కొండాపురం మండలానికి ఆర్డీఓ గారు, అడిషనల్ కలెక్టరు, కలెక్టరు ఇక్కడికే వచ్చి ఏవైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా ఇక్కడే క్షేత్రస్థాయిలో చెక్ చేసుకుంటూ పరిష్కారం చేసే విధంగా కూడా మనం ప్లాన్ చేస్తున్నాము. ప్రతి 2 రెవెన్యూ విలేజెస్ కి కూడా ఒక separate team, deputy tahsildar team, surveyor, senior assistant, junior assistant ఇవ్వడం జరిగింది. కాబట్టి ఎటువంటి సమస్యలున్నా తీర్చడానికి అధికారులందరూ కూడా రెడీగా ఉన్నారు. కాబట్టి మీరందరూ కూడా ఈ రెవెన్యూ సదస్సులో సద్వినియోగం చేసుకుంటూ మీ దరఖాస్తులు, సపోర్టింగ్ డాక్యుమెంట్స్ మీ గ్రామంలో ఎప్పుడైతే రెవెన్యూ సదస్సు నిర్వహిస్తారో అప్పుడు వచ్చి మీరు సమర్పించవలసిందిగా కోరుతున్నాను. ఈ రోజు ఆలియాబాద్ లో మనకు ఈ రెవెన్యూ సదస్సు నిర్వహిస్తున్నాము. ప్రతి గ్రామంలో కూడా ఉదయం నుంచి సాయంత్రం వరకు షెడ్యూల్ ప్రకారం మనము కొండాపూర్ మండలంలో అన్ని గ్రామాల్లో కూడా ఈ రెవెన్యూ సదస్సు నిర్వహిస్తాం. కాబట్టి అధికారులు మీ వద్దకే వచ్చి దరఖాస్తు తీసుకుంటారు. కాబట్టి ఇవన్నీ కూడా మీరు సద్వినియోగం చేసుకుంటూ సమస్య పరిష్కారంలో అధికారులకు కూడా మీరు సహకారం చేస్తారని కూడా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. అలానే ఇక్కడ డబుల్ బెడ్రూమ్ గురించి కూడా మన టీజీఐఐసీ చైర్పర్సన్ గారు చెప్తున్నారు. కొన్ని అసంపూర్తిగా ఉన్నాయని కూడా చెప్తున్నారు. అవన్నీ కూడా త్వరలో పూర్తి చేసి దానికి సంబంధించిన బెనిఫిషియరీస్ కూడా మనము ఎంక్వైరీ చేసుకుంటూ అవి కూడా ఫైనల్ చేసి 2 BHK కూడా మనము అందించే విధంగా కూడా మనము కృషి చేస్తాము. త్వరలోనే మిగిలిన ఆలియాబాద్ లో ఉన్న 2 BHK కూడా మరి కాంట్రాక్టర్ చేస్తారా?